Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం పరమేశ్వర కృపాపాత్రులం కావాలంటే. రచన పూజ్యురాలు పెండ్యాల కనకలతమ్మ గారి సమర్పణ. శ్రీ హరనాథమూర్తి ఉపదేశాలు, సలహాలు ఎంతో సులభంగాను సుసాధ్యంగానూ ఉంటాయి. మన ధర్మానికి హానికరంగా ఉండవు. మన జీవనానికి ఆధారమైన వృత్తికి హానికరం కావు. మన వేషాన్ని మార్చేవి కావు. బాహ్య జగత్తుకు మార్చి కనబరిచేవి ఏమీ లేవు. ఏ మార్పు చేసినా అంతరంగంలో హృదయానిదే కానీ బయటది కాదు. బయటకు కనపడే మార్పు చేసుకోమని చెప్పడు సరికదా, మీదు మిక్కిలు వద్దని నచ్చజెబుతాడు. ప్రతి మంచి విషయానికి తన భక్తగణంలో వారిని ఎన్ని ఎన్ని చూపుతాడు. చెడ్డ గుణాలలో పడి చెడిపోయిన వారికి గాను తార్కాణంగా తననే చూపుకుంటాడు. ఫలానా వాడు చాలా ఉత్తముడు, వానితో పరిచయం చేసుకోమంటాడే కానీ ఫలానా వాడు దొంగ, వాణ్ణి పరిచయం చేయవద్దని చెప్పడు. ఆ విషయంలో తననే చూపుకొని, నాయనా నా మీద జాలి చూపించి నన్ను బాగు చెయ్యి, నా పతనావస్థకు జాలిపడి నన్ను వదిలిపెట్టకుండా ఉద్ధరించగలిగేది నీవే సుమా అని వేడుకుంటాడు. జీవులందరూ పరమేశ్వర సంతానమే, అన్ని జీవులు నా వంటివే అనే భావం కలిగితేనే పరమేశ్వర కృపాపాత్రులము అవుతాము. ఈ వాక్యానికి మనం ఎంత దూరాన ఉన్నామో, సర్వజీవుల ఎడ సానుభూతి, సర్వజీవరాశుల ఎడ సానుభూతి మాట అటుంచగా తోటి మానవుని మీద సానుభూతి చూపించే శక్తి మనకు ఉన్నదా అని. కించిత్తు మన మాటకు ఎదురు చెప్పేవాడు, కించిత్తు మన సుఖానికి అడ్డుపడేవాడు ఉన్నప్పుడు మనం క్షమించి నా సోదరుడే అనే భావంతో ప్రేమ చూపగలిగిన నాడు కదా పరమేశ్వరుని కృపాపాత్రులం. ఎంత నిస్వార్థ బుద్ధి కావాలో చూడండి. మన దృష్టి ఇతరుల బాగోగుల మీద కాక కేవలం మన మీదనే నిలుపుకోగలిగిన నాడు ఈ గుణం అబ్బుతుంది. మన ఎదుటి ప్రపంచంలో దిద్దుబాటు లేదు, దిద్దుబాటు నాలోనే ఉంది. నాలో శుద్ధ సత్వగుణం ఉంటే అది అమోఘంగా పనిచేస్తుంది అనే భావంతో పరమేశ్వర లీలా విభూతిని చూస్తూ, పరమేశ్వర నామాన్ని స్మరిస్తూ ప్రతి మానవుడు సంపూర్ణ స్వేచ్ఛ అనుభవించాలి. ఒకడొకనికి దాసుడు ఎప్పుడూ కాదు అనే పాఠం నేను బాగుగా వల్లించి అమలు అమలులోనికి తెచ్చుకోవాలి అనే స్థైర్యం మనలో ఉదయించాలి. ప్రతి మానవుడు ఒక కృత్రిమమైన గ్రౌ గౌరవ ప్రతిష్టకు అభ్యాసపడి తనకు తానే ఒక ఔన్నత్యాన్ని కల్పించుకుంటాడు. ఆ స్థితిలో ఉండి తనకు దిగువగా కనబడే జీవులని నీచ దృష్టితో చూడటం ప్రారంభిస్తాడు.
అక్కడ నుండి ఆ జీవులను తనకు అనుకూలంగా ఉండడానికి ఒత్తిడి చేయడం మొదలు పెడతాడు. తన తెలివిని నేర్పును ఉపయోగిస్తాడు. అక్కడికి అనుకూలంగా కాకపోతే అతి తుచ్చమైన శరీర బలం ఉపయోగించి వాటిని నిర్మూలన చేయడానికి పూనుకుంటాడు. వాని ఎడల లేనిపోని ద్వేషం వహిస్తాడు. మాశ్చర్యం పెంచుకుంటాడు. కొంతవరకు ప్రయత్నంలో సఫలత్వం పొంది తాను విజయగర్వం పొందుతాడు. తానేమో సత్కర్మ చేయటం వలన ఉచ్చస్థితికి వచ్చానని, తన దృక్పథంలో ఉన్న తక్కువ జీవులు దుష్కర్మ ఫలితంగా తక్కువ స్థితిలో ఉన్నారని తన కృత్రిమ ఔన్నత్యాన్ని సమర్థించుకుంటాడు. చివరకు పరమేశ్వరుని ఇచ్ఛానుసారం మృత్యువాత పడి తాను ద్వేషించిన జీవులతో పాటు నిస్సహాయ స్థితిలో పోతాడు. దీనికంతటికీ మూలం తాను మొదటిలో భావి భావించి తెచ్చిపెట్టుకున్న కృత్రిమ ఔన్నత్యమే. పరమేశ్వర రచితమైన ఈ విశాల ప్రపంచంలో నాకొక ప్రత్యేక స్థానము, మిగతా జీవులకు ఒక స్థానము లేదు. అందరూ సమాన స్థాయిలో వారమే అనే పునాదితో ఉంటే ఆ జీవితం ఈ మాదిరిగా ఉండదు కదా. ఏది కలవాడు అది అది లేనివాని ఎడల జాలిపడి సహాయపడగలుగుతాడు. సానుభూతాశ్రువులు రాలుస్తాడు. ధనికుడు బీదవానిని దగ్గరకు తీసుకుంటాడు. అంగసౌష్ఠవం కలవాడు వికలాంగునికి తోడవుతాడు. ఇప్పుడు ఈ ప్రపంచం ఎంత సుందరంగా మారిపోతుందో. దీనుడు అనేవాడు కనబడతాడా? దీనినే హరనాథ మహాప్రభు ఎంత చక్కని ముద్దు మాటలతో బోధించాడు. నాయన, ఒక తండ్రి తనకు గల సంతానంలో ఒకరిని పిలిచి తన ఆస్తి అతనికి వశము చేసి, నీ అన్నదమ్ముల రక్షణ భారం నీది సుమా అని ఆధిపత్యం ఇస్తాడట. కుటుంబంలోని వ్యక్తులను సమభావంతో చూస్తూ అందరిలోనూ తాను ఒకడై తన బాధ్యతను గుర్తునందుంచుకొని వ్యవహరిస్తే సరి. అట్లు కాక తన సుఖాన్నే చూచుకుంటూ మిగిలిన వారి ఎడ అలక్ష్యం చూపిస్తే ఆ తండ్రి అతని నుండి ఆ ఆధిపత్యం లాగివేసి ఆ కుటుంబంలో మరి ఒక వ్యక్తికి ఇస్తాడట. అందువలన మొదటి వ్యక్తి తాను ఎన్నడూ భావింపని దీనస్థితికి వచ్చి హతాశుడై దుఃఖాల పాలవుతాడట. ఎంత స్వ స్వభావసిద్ధమైన ఉదాహరణ చూపి శ్రీహరనాథుడు ప్రజానికంలో దయాగుణం దయాభావం ప్రవేశపెడుతున్నాడో అది ఆయనకే చెల్లింది. కావున మనందరము పరమేశ్వర సంతానమే. అందరూ నా వంటి వారే, నా తోటి వారే, నా కాప్తులే అనే భావం కలిగితేనే మనందరం పరమేశ్వర కృపాపాత్రులం అవుతాము. జై Kusumahara. మరొక అంశంతో తిరిగి కలుద్దాం.